హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఉడతా ఉడతా హూచ్ అనేటువంటిది వర్క్షీటు తెలుగు తోట సాధన అనేటువంటిది చూడబోతున్నాము. రెండవ పాఠంలోనిది ఏపీ గవర్నమెంట్. పిల్లలు చిత్రానికి రంగులు అనేటువంటివి వేయండి. ఇది ఏమిటిది? రామచిలుక అనమాట. రామచిలుకకి రంగులు వేయండి చక్కగా గీసి, అక్కడ ఆల్రెడీ గీసే ఉన్నది, వాటికి వచ్చేసి రంగు వేయండి. ఉడతలపై గల అక్షరాలను చదవండి. అదే అక్షరము ఉన్నటువంటి చెట్టు మీదకు ఉడతలను చేర్చండి. సో ఉడత అనేటువంటి ఊ అనేటువంటి అక్షరము, డా అనేటువంటి అక్షరము, తా అనేటువంటి అక్షరాలు ఎక్కడ ఉన్నాయో కనిపెట్టి వాటిని ఆ చెట్టు కిందే ఉడతని చేర్చండి. సో ఈ విధంగా ఉడతని చేర్చండి. ఇక్కడ చిత్రాలను చూడండి. పదంలోని మొదటి అక్షరానికి గోళం చుట్టండి, గళ్ళలో రాయండి. ఇక్కడ ఏమి ఇచ్చినారు? ఉడత ఇచ్చినారు, డబ్బా ఇచ్చినారు, తలుపు ఇచ్చినారు అనమాట. మొట్టమొదటి అక్షరాన్ని వచ్చేసి మీరు ఈ యొక్క గళ్ళలో రాయండి. సో ఈ విధంగా చిత్రాలను చూసి ఊ, డా, తా అనేటువంటిది గోళం చుట్టి ఉడత అనేటువంటిది రాయండి. తర్వాత గళ్ళలోని ఊ, డా, తా అక్షరాలను గుర్తించండి. ఒక్కొక్క అక్షరాన్ని ఒక్కొక్క రంగు అనేటువంటిది వేయండి. ఊకి, డాకి, తాకి వేరు వేరు రంగులు వేయండి. ఈ విధంగా వేరు వేరు రంగుల్ని వేయండి. ఉడతకి ఊ అనేటువంటి అక్షరానికి ఒక రంగు, డా అనేటువంటి అక్షరానికి ఒక రంగు, తా అనేటువంటి అక్షరానికి ఇంకొక రంగు. తర్వాత చిత్రము పదము జతపరచండి. ఇక్కడ వచ్చేసి ఎక్కడెక్కడ ఏమేమి పదాలు ఉన్నాయో గంప, ఉడత, పనస. మొట్టమొదటిది వచ్చేసి ఉన్నది కాబట్టి ఉడత, పనస, గంప అనేటువంటి బొమ్మలకి జతపరచండి. తర్వాత పిల్లలు ఉడత పదాలను కలుపుతూ చెట్టును చేరడానికి ఉడత దారి అనేటువంటి చూపండి. ఉడత అనేటువంటి పదాలకు వచ్చేసి సర్కిల్ చేసుకుంటూ ఉడత, ఇక్కడ వచ్చేసి ఉడత అనేటువంటిది ఉంది, ఉడతకి సర్కిల్ చేసుకుంటూ ఆ యొక్క చెట్టుని చేర్చాలన్నమాట ఉడతని. తర్వాత క్రింది పదాల్లో వేరుగా ఉన్నటువంటి పదానికి గోళం చుట్టండి, ఖాళీల్లో రాయండి. ఉడత, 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 ఉండ, ఉండ అనేటువంటిది సర్కిల్ చేయండి. తర్వాత వచ్చేసి వడ, వడ, గడ, వడ, గడ, గడప, పడవ, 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 గడప. సో ఈ విధంగా అక్షరాలు అనేటువంటిది ఉండ, గడ, గడప అనేటువంటిది రాయండి. ఈ క్రింది రెండు గళ్ళలో పదాలను చదవండి. ఒకే రకమైనటువంటి పదాలకు ఒకే రంగు వేయండి. ఇక్కడ వచ్చేసి ఏమేమి పదాలు ఇచ్చినారో చూద్దాము. ఉడత, గంప, వంత, పనస, పడవ, వంత, ఉడత, వడ. సో ఉడత తర్వాత వంత అనేటువంటి పదాలు మరలా రిపీట్ అయినాయి కాబట్టి వాటికి రంగు అనేటువంటిది వేద్దాం. సో ఈ విధంగా ఉడతకి వంతకి రంగులు వేయండి. తర్వాత క్రింది ఈ చిత్రాల ఆధారంగా పదాలను రాయండి. ఉడత, పడవ. తర్వాత చుక్కలను కలుపుతూ రాయండి. ఉడ, ఊ, డా, తా అనేటువంటి పదాలు ఊ, డా, తా, డా, వా అనేటువంటి అక్షరాలు రాయండి. తర్వాత గీతలలో అందంగా రాయండి అనేటువంటిది తండ, సంత, సంతసము. చక్కగా నీట్గా కాపీ రైటింగ్ అనేటువంటిది రాయండి. తర్వాత క్రింది చిత్రాల్లో వరుసగా ఉన్నటువంటి చిత్రాన్ని గుర్తించండి, వాటి పేర్లు అనేటువంటిది రాయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ వేరు వేరుగా ఉన్నటువంటి పదాలను వాటి పేర్లని రాయండి. ఇక్కడ ఉడత అనేటువంటి వేరుగా ఉంది, రెండవ దాంట్లో పనస, మూడో దాంట్లో గంప. సో వాటిని వచ్చేసి గోళం చుట్టి వాటిని ఈ విధంగా రాయండి. తర్వాత క్రింది అక్షరాలను కలుపుతూ పదాలు అనేటువంటి చదవండి.
తడవ, తపన, తడవటం. ఆ తర్వాత వడ, వనం, వస. బొమ్మను చూసి కింది ఖాళీల్లో సరైనటువంటి పదాన్ని రాయండి. ఉడత చెట్టుపై ఉన్నది, మామిడి పండ్లు గంపలో ఉన్నాయి. ఈ విధంగా రాయండి. తర్వాత వచ్చేసి క్రింది గళ్ళలో అక్షరాల్లో పదాలను రాయండి. మనకు తెలిసినటువంటి పదాలని రాద్దాము. వడ, వాటిని ఉపయోగించి ఎన్ని పదాలు రాయొచ్చో రాయండి. వడ, నస, గంప, వస, పనస, తడ, సంత, వంత, ఉడత. సో దీన్ని ఉపయోగించి. సో హాయ్ పిల్లలు, మనం వచ్చేసి బుడగలపై ఉన్నటువంటి అక్షరాలను చదవండి. పడవ అక్షరంతో జతపరచండి. ఇక్కడ వచ్చేసి ప డ వ అనేటువంటి అక్షరం ఇచ్చున్నారు. ఆ అక్షరాలతో ఆ యొక్క బుడగలని జతపరచండి. ఈ విధంగా జతపరచండి. క్రింది గళ్ళలో పనస అక్షరాలను గుర్తించండి. ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క రంగు అనేటువంటిది వేయండి. ఇక్కడ పనస ఇచ్చినారు, వాటికి రంగు అనేటువంటి వేయండి. ఈ విధంగా పనసకు వచ్చేసి ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క రంగు అనేటువంటిది వేయండి. క్రింది చిత్రాలను జతపరచండి. గంప, ఉడత, పడవ, పనస అనేటువంటి బొమ్మలు ఇచ్చినారు. అవి పక్కన ఉన్నటువంటి వాటికి పదాలకి జతపరచండి. వీటికి ఏ ఏ పేర్లు సూట్ అవుతాయో వాటికి జతపరచండి. ఈ క్రింది చిత్రాలు చూడండి, పదం అనేటువంటి రాయండి. మొట్టమొదటి చూసి పడవ, పనస, వడ, దండ. చూడండి, పడవ, పనస, వడ, దండ. క్రింది అక్షరాలు కలుపుతూ పదాలు అనేటువంటి రాయండి. గడప, గడగడ, గసగస. తర్వాత ఈ యొక్క పదాన్ని కలుపుతూ వడ, వనం, వస. వడ, వనం, వస. ఆ తర్వాత పిల్లలు చిత్రాన్ని గీయండి, రంగులు వేయండి, పేరు అనేటువంటి రాయండి. గంప.